మీ అందరికీ స్వాగతం. ఇక్కడ మనం వినేది భగవద్గీతలోని శ్రీకృష్ణుడి శాశ్వతమైన బోధలు. జీవితంలో ఎన్నో సమస్యలు వస్తుంటాయి. కొన్ని మనసును కుదిపేస్తాయి, కొన్ని మన మార్గాన్ని మార్చేస్తాయి. కానీ శ్రీకృష్ణుడు ఇచ్చిన గీతా బోధలలోనే ప్రతి సమస్యకు పరిష్కారం దాగ ఉంది. ఈరోజు మనం వినబోయేది జీవితంలోని ప్రతి సమస్యకు శ్రీకృష్ణుడి ఒకే పరిష్కారం, గీతా మొదటి బోధ. ఈ బోధను పూర్తిగా వినండి. ఒక చిన్న ఉపదేశమే అయినా మీ జీవితంలో గొప్ప మార్పు తీసుకువస్తుంది. జయ శ్రీకృష్ణ. నీ జీవితంలో ఆనందంగా ఉండాలంటే నీ పరిస్థితులను చూసి నిర్ణయాలు తీసుకో. ప్రపంచం చెప్పేదాన్ని చూసి నిర్ణయాలు తీసుకుంటే నీవు ఎప్పటికీ బాధలోనే ఉంటావు. ఎవరేమైనా అన్నా నీ మనసును శాంతంగా ఉంచు. సూర్యకిరణాలు ఎంతటి వేగంతో వచ్చినా సముద్రాన్ని ఆరబెట్టలేవు. ఒక చిన్న పక్షి బాధతో దేవుణ్ణి అడిగింది, నేను కష్టపడిగూడు కట్టుకుంటే నీవు తుఫాను పంపి నా ఇంటిని నాశనం చేశావు. ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది, నీ గూటిలో పాము చేరింది, నిన్ను కాపాడటానికే ఆ తుఫాను పంపాను. నీవు ఎగరిపోయి రక్షింపబడ్డావు. మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. కాని దేవుడు మనల్ని ఎలాంటి సమస్యల నుండి కాపాడుతున్నాడో మనకు తెలియదు. నీవు దేవుడు నిన్ను కష్టాల వైపు తీసుకెళ్తున్నాడని అనుకుంటే నమ్ము, ఆయన నిన్ను ఆ కష్టాల నుండి బయటకు కూడా తీసుకెళ్తాడు. మనసు బాధకు హద్దులేదు, కాబట్టి ఇతరులను నిందించడం వల్ల ఏ లాభం లేదు. మనసును దేవునికి సమర్పించడమే సులభమైన మార్గం. దేవునితో కలిసినప్పుడు జీవితంలో సంతోషం, శాంతి, సహనం, ప్రేమ, కొత్త శక్తి, సరైన దారి, సంతృప్తి తప్పక వస్తాయి. మనసు బాధ నుండి ఎలా విముక్తి పొందుతుందో మనకు తెలియదు. దేవుడు నీకు ఎక్కువ కాలం వేచి ఉంచితే సిద్ధంగా ఉండు, ఆయన నీవు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాడు. మనుషులు చనిపోయిన వారి భుజంపై వేసి ఆడటాన్ని పుణ్యంగా భావిస్తారు. జీవించి ఉన్నవారికి సహాయం చేయడాన్ని కూడా అలాగే పుణ్యంగా భావిస్తే జీవితం ఎంత సులభమవుతుందో. జీవితం గురించి ఎక్కువగా ఆలోచించకు. జీవితాన్ని ఇచ్చిన దేవుడు కూడా దానిగురించి ఏదో ఒకటి ఆలోచించి ఉంటాడు కదా. నీ గతం కష్టాలతో నిండి ఉండవచ్చు, కాని రేపటిరోజు నీ చేతుల్లో ఉంది. మనసు అందమైనది, దానికి సొంత జ్ఞానం లేదు. మనసు సరైన దారిని చూపదు. అందమైన మనసు చెప్పిన మాటలు విని ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మానేయి. ఎప్పుడూ నీ బుద్ధిని ఉపయోగించు, మనసును కాదు. అందమైన మనసు నిన్ను ముఖ్యమైన పనులు చేయకుండా ఆపుతుంది. బుద్ధితో పనులు చేయడం మొదలుపెడితే నీ మనసు క్రమంగా నీ స్నేహితుడిగా మారుతుంది. ఇప్పుడు నీ మనసు నీ శత్రువై నిన్ను రోజురోజుకూ నాశనం చేస్తోంది. మనసులో ఆలోచించిన పనులను బయటకు చెప్పకు.
గుప్తమైన మంత్రాన్ని రక్షించినట్టు నీ పెద్ద లక్ష్యాన్ని మనసులో రహస్యంగా ఉంచి దాన్ని సాధించు. పని పూర్తయిన తర్వాతే దాని గురించి మాట్లాడు. చాలామంది తమ కష్టాల వల్ల బాధపడరు, ఇతరుల పురోగతి చూసి బాధపడతారు. పెద్ద లక్ష్యాల గురించి ఆ రహస్యాన్ని గుండెల్లో దాచుకునే ధైర్యం ఉన్నవారితోనే పంచుకో. ఒకవేళ నీ ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటే, పెద్ద నష్టం జరిగితే, లేదా నీవు పోగొట్టుకున్నా ఆ విషయాన్ని రహస్యంగా ఉంచు. నీ బలహీనతలను స్నేహితులకు లేదా బంధువులకు చెప్పకు. సానుభూతి కోసం కన్నీళ్లు కార్చకు. అంతరంగంలో ఎంత కొరత ఉన్నా బయట బలంగా కనిపించు. నీ ఆర్థిక సమస్యలు ఇతరులకు తెలిస్తే వారు నీపై నమ్మకం కోల్పోతారు. అది నిన్ను సమయానికి ముందే నాశనం చేస్తుంది. ప్రకృతి నియమం ఏమిటంటే డబ్బు ఉన్నవారికే డబ్బు వస్తుంది. డబ్బు సంపాదించాలంటే డబ్బు ఉన్నట్టు చూపించాలి. ఆర్థికంగా బలహీనంగా ఉన్నప్పుడు ఎక్కువగా నవ్వు, బలంగా కనిపించు. ప్రజలు నీవు చూపించినంతనే చూస్తారు. విలపించడం మానేయి, సాధారణ జీవితాన్ని అంగీకరించడం వదిలేయి. గతం గురించి బాధపడటం ఆపేయి, ఏది లేదని చింతించడం మానేయి. రేపు ఏమవుతుందనే ఆలోచన వదిలేయి. ఒక విషయం గుర్తుంచుకో, స్నేహితులపై అతిగా నమ్మకం పెట్టుకోకు. నీ చుట్టూ నీవు చూసే వ్యక్తులు నిరంతరం ప్రతికూల పనుల్లో మునిగ ఉంటే వారు ఎంత సన్నిహితులైనా ఒకరోజు నీకు హాని చేస్తారు. నీవు మారకపోతే నీ జీవితంలో ఏమీ మారదు. ముఖానికి ముఖం నిజం చెప్పే, కోపంతో మాట్లాడే వ్యక్తులు నీ ముందు ఒకలా, వెనక ఒకలా ఉండేవారికంటే కోట్ల రెట్లు మంచివారు. ఇతరుల బాధను అర్థం చేసుకోవాలంటే మనిషిలోని మానవత్వముండాలి. కాకి కోయిల గొంతును మూగ చేయగలదు, కాని తన గొంతును మధురంగా చేయలేదు. అలాగే నీచమైన వ్యక్తి మంచివాడిని అపవాదు చేయగలడు, కాని తాను మంచివాడు కాలేడు. అందరూ నీతో ఎప్పటికీ ఉండరు, కాబట్టి ఒంటరితనాన్ని వరంగా భావించు. దేవుడు నీలోని లోపాలను సరిచేసుకోవడానికి కొంత సమయమిచ్చాడు. ఒంటరిగా ఉండటంలో ఆనందాన్ని అనుభవించడం నేర్చుకో. కాలం ఒక అద్భుతమైన గుణం కలిగి ఉంది, అది ఎలాంటిదైనా గడిచిపోతుంది. విజయవంతమైన వ్యక్తి సంతోషంగా ఉండకపోవచ్చు, కాని సంతోషంగా ఉండే వ్యక్తి తప్పక విజయవంతం అవుతాడు. నీతో ఉండే ఒక రిలేషన్ జీవితంలో అత్యంత విలువైనది. సంతోషంగా ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోవద్దు, బాధలో ఉన్నప్పుడు ఆయనపై నమ్మకముంచు. నీ విలువ తెలియని వారిని విడిచిపెట్టడం మంచిది. ప్రతి పనిని మనిషి చేయగలిగితే దేవుడి అస్తిత్వమే ఉండేది కాదు. నీ శక్తి అయిపోయిన చోటనుండి దేవుని పని మొదలవుతుంది. తల్లి తన బిడ్డ ఏం తినాలి, ఏం ధరించాలని ఆలోచిస్తుంది, బిడ్డ కాదు. మనకు ఏమివ్వాలి, ఏం ఇవ్వకూడదని దేవుడే నిర్ణయిస్తాడు. అబద్ధాలు, ఆడంబరాలు ఎంత వేగంగా పరిగెత్తినా సత్యమే గమ్యాన్ని చేరుతుంది. మనసు ఒక అద్భుతమైన సేవకుడు, కాని ప్రమాదకరమైన యజమాని. మనిషి జీవితం కేవలం అతని కర్మలపై ఆధారపడి ఉంటుంది.
ఎలాంటి కర్మలు చేస్తామో అలాంటి జీవితముంటుంది. చేసిన కర్మ ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది, ఎందుకంటే కర్మ ఎవరికీ సొంతం కాదు. జీవితం అందమైనది, కొన్నిసార్లు నవ్విస్తుంది, కొన్నిసార్లు ఏడిపిస్తుంది. జీవితంలోని గందరగోళంలో సంతోషంగా ఉండగలిగితే జీవితం నీ ముందు తలవంచుతుంది. కోల్పోయి పొందడంలో ఒక ప్రత్యేక ఆనందముంటుంది. ఏడుస్తూ నవ్వడంలో ఒక విశేషమైన సుఖముంటుంది. హారడం జీవితంలో ఒక భాగం, కాని హారిన తర్వాత గెలవడంలోనే నిజమైన ఆనందముంటుంది. మంచివాడు కావడానికి ఎవరినీ అనుకరించాల్సిన అవసరం లేదు. నీవు అంత మంచిగా ఉండు, ఇతరులు నిన్ను అనుకరించేలా చేయి. జీవితం ఒక్కసారే వస్తుందని తప్పు, మరణమే ఒక్కసారి వస్తుంది. జీవితం ప్రతిరోజూ కొత్తగా వస్తుంది. నీవు నీ నవ్వుకు స్వామి అయితే ఎవరూ నిన్ను ఏడిపించలేరు. ఎవరైనా అడిగితే ఇచ్చేయి, ఎందుకంటే దేవుడు నిన్ను ఇచ్చేవారిలో చేర్చాడు, అడిగేవారిలో కాదు. మంచి సమయాన్ని చూడాలంటే చెడు సమయాన్ని కూడా భరించాలి. సేవ చేయడం అందరికీ చేయి, కాని ఎవరి నుండి ఆశించకు. సేవ యొక్క నిజమైన విలువ దేవుడే ఇస్తాడు. నీ దృష్టిని నీవు సాధించాలనుకున్న దానిపై ఉంచు, కోల్పోయిన దానిపై కాదు. అన్నం, నీళ్లకంటే గొప్ప దానం లేదు. తల్లిదండ్రులకంటే గొప్ప దేవుడు లేదు. నీ రహస్యాలను ఎవరికీ చెప్పకు. ఎక్కువ గౌరవం, సమయం ఇస్తే ప్రజలు నిన్ను తక్కువగా చూస్తారు. నీ గురించి వెనక్కి మాట్లాడినా భయపడకు, ఎందుకంటే గొప్ప వ్యక్తుల గురించే మాట్లాడతారు. విజయం ఎప్పుడూ అడిగితే రాదు, అడిగితే భిక్షమే వస్తుంది. విజయం కోసం నీవు కష్టపడాలి. చిన్న చిన్న తప్పులను నివారించడానికి ప్రయత్నించు. మనిషి పెద్ద పర్వతాల వల్ల కాదు, చిన్న రాళ్ల వల్ల తడబడతాడు. నీ తప్పులను ఒప్పుకోకపోతే నీవు ఎన్నటికీ మంచి మనిషి కాలేవు. ఇవ్వడం మొదలుపెట్టు, గౌరవం, ధనం స్వయంగా వస్తాయి. అహంకారంలో మునిగిన వ్యక్తికి తన తప్పులుగాని ఇతరుల మంచితనంగాని కనిపించవు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా అవి నిన్ను బలంగా తీర్చిదిద్దుతాయి. నీవు బలంగా మారిన కొద్దీ జీవితం సులభం అవుతుంది. అవమానానికి ప్రతీకారం గొడవలతో కాదు, ఇతరులకంటే ఎక్కువ విజయం సాధించడం ద్వారా తీర్చుకో. చెడు చేయాలని అనిపిస్తే రేపు చేయి, మంచి చేయాలని అనిపిస్తే ఈ రోజే చేయి. నీతో కలిసి మోసం చేసేవాడుకంటే పెద్ద శత్రువు లేడు. నీ ముందు నీ లోపాలను చెప్పేవాడుకంటే గొప్ప స్నేహితుడు లేడు. స్పష్టంగా మాట్లాడేవాడు కఠినంగా ఉండవచ్చు, కాని విశ్వాసఘాతకుడు కాదు. గతంలోని చెడు రోజులను విడిచిపెట్టు, అవి నీ రేపటి రోజును కలుషితం చేస్తాయి. జీవితాన్ని జీవించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. నీకు నచ్చిన దాన్ని సాధించు, లేదా నీకు దొరికిన దాన్ని ఇష్టపడటం నేర్చుకో.
వస్తువుల విలువ దొరకడానికి ముందు తెలుస్తుంది, మనిషి విలువ కోల్పోయిన తర్వాత తెలుస్తుంది. తల్లిదండ్రుల ప్రేమ తప్ప ఈ ప్రపంచంలో ఏ రిలేషన్కైనా ఏదో ఒకటి చెల్లించాలి. అవమానానికి ప్రతీకారం గౌరవంతో ఇవ్వు, ఎదుటివాడు సిగ్గుపడేలా చేయి. నీ సమస్యలకు ఇతరులను నిందించడం వల్ల నీ సమస్యలు తీరవు. ఎక్కువగా విను, తక్కువగా మాట్లాడు. అందుకే దేవుడు మనకు రెండు చెవులు, ఒక నోరు ఇచ్చాడు. క్షమించడం ఎన్నిసార్లైనా చేయి, కాని విశ్వాసం ఒక్కసారే ఇవ్వు. ఎవరికైనా నీవు అతిగా ప్రాధాన్యత ఇస్తే వారు నీ నవ్వును దొంగలిస్తారు. నీ సమస్యలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఎందుకంటే ఎనభై శాతం మందికి అవి పట్టవు, మిగిలిన ఇరవై శాతం మంది నీ సమస్యలకు సంతోషిస్తారు. విజయం వారికే దక్కుతుంది, వారు కాలమీద, పరిస్థితులమీద ఏడవరు. నీ దృష్టిని నీవు సాధించాలనుకున్న దానిపై ఉంచు, కోల్పోయిన దానిపై కాదు. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. నీవు ఎక్కువ ఒత్తిడికి గురికాకు, ఎందుకంటే ఎంత చెడ్డ పరిస్థితి అయినా అది మారుతుంది. కాలంతోపాటు ప్రతిదీ మారుతుంది. ప్రజలు, దారులు, భావనలు, కొన్నిసార్లు మనం కూడా. నీవు ఈరోజు చేసినది రేపు నీకు తిరిగ వస్తుంది. ఇదే కర్మ నియమం. ఎవరి లోపాన్ని నీవు పూరించగలిగితే అదే నీవు సాధించిన గొప్ప విజయం. ఎవరైనా నీవు ఇవ్వలేనప్పుడు దీవెనలు ఇవ్వు. దీవెనలు అందరూ అడుగుతారు, ధనవంతులు కూడా. నీవు ఎవరికైనా బాధ కలిగస్తున్నావని అనిపిస్తే అక్కడి నుండి దూరంగా వెళ్ళిపో. మనసుతో జోడించిన బంధాలను దేవదూతలు కాపాడతారు. గలతీలు నిన్ను మరింత బలపరుస్తాయి. మోసం, పాపం చేయకు, ఎందుకంటే ప్రకృతి ఎవరినీ వదిలిపెట్టదు. ఒక శత్రువు లేని వ్యక్తి సత్యం మాట్లాడవలసిన చోట కూడా మౌనంగా ఉంటాడు. ప్రేమ ఉచితమైన ఈ భూమిపై అత్యంత విలువైన సుఖం. జీవితంలో కొన్ని బంధాలు బలహీనమైన వ్యక్తులతో ఉంటాయి. వారు బొమ్మల్లా నమ్మకాన్ని చిన్నాభిన్నం చేస్తారు. సుఖం, దుఃఖం రెండు కలిస్తేనే జీవితంలో ఇంద్రధనుషం ఏర్పడుతుంది. చింత, ఒత్తిడి అనేవి మనం ఇతరుల కోసం ఎక్కువగా జీవించినప్పుడే వస్తాయి. నిన్ను ఒక క్షణం బాధపెట్టినా ఆ క్షణాన్ని చెడ్డదిగా చూడకు. ఆ క్షణం నీకు జీవించే కళను నేర్పుతుంది. నీ విజయంలో నీవు ఇష్టపడేవారు, నీ సంఘర్షణలో నిన్ను ఇష్టపడేవారు ఉంటారు. ఎక్కువగా బాధపడినవాడే ఎక్కువగా నీలిమై ప్రకాశిస్తాడు. ఇదే జీవిత సత్యం. అందరినీ ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచలేము. కొందరు దూరమవుతారు, కొందరు మాయమాటలతో నీ దగ్గరకు వస్తారు. వేలలో ఒకరిద్దరు మాత్రమే కష్టకాలంలో నీ చేయి పట్టుకుంటారు.
కొన్ని తప్పు నిర్ణయాలు జీవిత సత్యాన్ని నేర్పుతాయి. బంధాలను నిలబెట్టడానికి ఒకే ఒక నియమం: లోపాలను చూడకు, మంచిని చూడు. అవసరం లేని వ్యక్తుల గురించి ఆలోచించడం మంచి వ్యక్తిత్వ లక్షణం. ఎల్లప్పుడూ దేవునిపై ఆశ ఉంచు. ఈ ప్రపంచంలో దేవుడు తప్ప ఎవరూ అంత త్వరగా సంతోషించరు. మనసు శాంతంగా ఉన్న వ్యక్తి మాట్లాడేటప్పుడు, పనిచేసేటప్పుడు శాంతంగా ఉంటాడు. అతనే సత్యాన్ని పొందినవాడు, బాధల నుండి విముక్తి పొందినవాడు. మంటలు ఇతరులను కాల్చేముందు తమను తాము కాల్చుకుంటాయి. అలాగే కోపం కూడా ఇతరులను బాధించే ముందు మనల్ని నాశనం చేస్తుంది. జ్ఞానవంతమైన మాటలు రెండు రకాల వ్యక్తులు చెబుతారు. ఒకరు వయసులో పెద్దవారు, రెండోవారు చిన్న వయసులోనే చెడు కాలాన్ని చూసినవారు. ఈ ప్రపంచంలో ఉత్సాహం కంటే గొప్ప అగ్ని, మూర్ఖత్వం కంటే గొప్ప జాలం, ద్వేషం కంటే గొప్ప జంతువు, లోభం కంటే గొప్ప ఆయుధం లేదు. జీవితంలో నాలుగు గుణాలు సరిపోతాయి. మంచి ప్రవర్తన, స్వచ్ఛమైన ఉద్దేశం, నీతిగల హృదయం, ఇంకా యోగ్యత. నీవు నీ తప్ప ఈ ప్రపంచంలో ఎవరూ లేరని తెలుసుకున్న రోజు నీ నిజమైన జీవితం మొదలవుతుంది. అతిగా ఆశలు పెట్టుకోవడం ఆపేస్తే మనసు శాంతి తిరిగవస్తుంది. కొందరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, ఎందుకంటే వారి బాధను అర్థం చేసుకునేవారు ఎవరూ లేరని తెలుసు. ఎవరికైనా నీ గుండె మాట చెప్పినా వారు దాన్ని హాస్యంగా తీసుకుంటారు. ఇతరుల సంతోషాన్ని దొంగిలించేవారి సుఖం ఎక్కువ కాలముండదు. రిలేషన్లను నిలబెట్టడానికి చాలా సౌమ్యత అవసరం. మోసంతో కేవలం మహాభారతమే రచించబడుతుంది. సరైన పనిచేయి, సులభమైన పని కాదు. సన్నిహితులు బీదరికం నేర్పే పాఠ్యాలు మనిషిని అంతరంగంలో మార్చేస్తాయి. నీవు మాట్లాడే విధంగా వినడాన్ని కూడా ఇష్టపడు. దేవుణ్ణి నీ అతి సన్నిహిత స్నేహితుడిగా చేసుకో. ఎందుకంటే ప్రపంచం నిన్ను విడిచిపెట్టినా దేవుడు నీతో ఉంటాడు. నిన్ను మెరుగుపరిచే స్నేహితులతో స్నేహం చేయి. నిన్ను తమ సొంతమని భావించే, నీకు ఇల్లులాంటి అనుభూతిని ఇచ్చేవారితో ఉండు. మరణ సమయంలో నీ మాటలను ఎవరు వినరు. నీ కర్మలే నీ గమ్యాన్ని నిర్ణయిస్తాయి. జీవిత సవాళ్ల నుండి పారిపోకు. విధి లేదా దేవుని ఇష్టం అనే సాకులు చెప్పకు. సరైన సమయం వచ్చే వరకు స్థిరంగా ఉండు. నీ ఆత్మ, నీ మనసే నీ అతి గొప్ప స్నేహితులు. మంచి పనులకు సభాష్ అంటాయి, చెడు పనులకు మందలిస్తాయి. ఈ లోకంలో ఖాళీ చేతులతో వచ్చాము, ఖాళీ చేతులతోనే వెళ్తాము. ఈ రోజు నీది అయినది రేపు మరొకరిది అవుతుంది. నీవు చేసే ప్రతి పనిని దేవునికి అర్పించు.
ఆరోగ్యం అతి గొప్ప బహుమతి, సంతోషం అతి గొప్ప ధనం, విశ్వాసం అతి గొప్ప బంధం. మోసం చేస్తే మోసం తిరిగ వస్తుంది, ఈ రోజు కాకపోతే రేపు. సత్యంతో జీవిస్తే ప్రతిక్షణం సుఖం లభిస్తుంది. ఉపవాసం అన్నానికి మాత్రమే కాదు, లోభం, ద్వేషం, కోపం, చెడు ఆలోచనలకు కూడా చేయాలి. మనసు సంకల్పం, శరీరం శక్తిని పూర్తిగా ఒక పనిలో పెడితే విజయం తప్పదు. విధి తలుపులను తట్టడం కంటే కర్మల తుఫానును సృష్టించు, తలుపులు తెరుచుకుంటాయి. కోపంలో భ్రమలు జన్మిస్తాయి, భ్రమలు బుద్ధిని నాశనం చేస్తాయి. బుద్ధి నాశనమైతే మనిషి పతనమవుతాడు. నీ మాటలు మర్యాదను విడిచిపెడితే సర్వనాశనం జరుగుతుంది. ఎవరినైనా మోసం చేయడం ఒక రౌణం, అది నీకు తిరిగ వస్తుంది. కలియుగంలో ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండు. మనిషి, వాతావరణం ఎప్పుడు మారుతాయో ఎవరికీ తెలియదు. దేవుడు చెప్పాడు, నీవు నా వైపు చూస్తే నేను కూడా నీ వైపు చూస్తాను. నీవు ఎలాంటి భావంతో నన్ను స్మరిస్తావో అలాంటి భావంతో నీ దగ్గరకు వస్తాను. ప్రతీకారం గురించి ఆలోచించకు. నీతో చెడు చేసినవారికి కాలం సమాధానం చెబుతుంది. సంతోషమే ఒక మార్గం, సంతోషానికి వేరే మార్గం లేదు. నీవు సరైన దిశలో ఉన్నావని నమ్ము, ఆ దిశలో నడవడం కొనసాగించు. సమయం ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది, దాన్ని వృథా చేయకు. నీ జీవితాన్ని ఎవరితోనూ సరిపోల్చకు. సూర్యుడు, చంద్రుడు ఒకే సమయంలో ప్రకాశించరు. ప్రతి ఒక్కరికీ తమ సమయముంటుంది. ఏ పని చేయడానికి భయం వేసినా ఆ భయం నీ పని నిజంగా ధైర్యంతో కూడినదని సంకేతం. గొప్ప కలలు కనేవారి పరీక్షలు కూడా గొప్పగా ఉంటాయి. ధైర్యం కోల్పోయినా ఉత్సాహం మాత్రం నిన్ను ఆపలేదు. నీ బూట్లలో ఉన్న చిన్న రాయి నిన్ను ఆపగలదు, దాన్ని తీసివేయి. మరణించిన చేపను మాత్రమే నీటి ప్రవాహం తీసుకెళ్తుంది. జీవమున్న చేప తన మార్గాన్ని తాను సృష్టిస్తుంది. నీ ధైర్యాన్ని నీ కష్టాలకు చెప్పు, నీ కష్టాలను నీ ధైర్యానికి చెప్పకు. విజయవంతమైన వ్యక్తి తన శత్రువులను జయించడు, తన కోరికలను జయిస్తాడు. ఇతరులు నీవు సాధించలేవని అనుకుంటే నీ కలలను వదిలేయకు. అది నీ కల కాదు, అది కేవలం ఒక చిన్న ఆశ. నిన్ను సన్నిహితంగా తెలియనివారి మాటలను గుండెలోకి తీసుకోకు. ముందుకు సాగు, ఏదైనా సాధించి చూపించు. మంచి వ్యక్తుల కోసం వెతక్కు. నీవు మంచివాడివాయ్, ఎవరి వెతుకులాటనైనా పూర్తిచేయి. నీవు ఎగరలేకపోతే దౌడు, దౌడలేకపోతే నడు, నడవలేకపోతే బురదలో లాగు, కాని ఎప్పుడూ ముందుకే సాగు. ఒక గురువు తన శిష్యులను అడిగాడు, మనలో ఒక పెద్ద యుద్ధం నిరంతరం జరుగుతుందని తెలుసా?
శిష్యులంతా మౌనంగా ఉన్నారు. గురువు చెప్పాడు, మనలో రెండు తోడేళ్లు యుద్ధం చేస్తున్నాయి. ఒక నల్ల తోడేలు కోపం, అసూయ, అహంకారం, దున్హకం, లోభం, అసత్యం మాట్లాడుతుంది. మరొక తెల్ల తోడేలు ఆనందం, ప్రేమ, దయ, సద్భావన మాట్లాడుతుంది. ఈ యుద్ధ శబ్దంలో మనం ఇప్పటికే ఉన్న మనసు శాంతిని మరచి దాన్ని వేరెక్కడో వెతుకుతాము. గురువు చెప్పాడు, ఈ యుద్ధం నుండి ఎవరూ తప్పించుకోలేరు. ఇది నాలో కూడా జరుగుతుంది, మీలో కూడా. శిష్యులు గురువు మాటలను ఆలకించి అడిగారు, గురుజీ, ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు? గురువు చెప్పాడు, నీవు ఏ తోడేలుకు ఆహారం ఇస్తావో అదే గెలుస్తుంది. ఆహారం ఇవ్వడమంటే మన శ్రద్ధను దేనిపై పెడతామో అది బలంగా మారుతుంది. కాబట్టి కోపానికి బదులు దయను, లోభానికి బదులు ఉదారతను, చింతకు బదులు శాంతిని ఎంచుకో. ఇలా చేస్తే మనసు స్వయంగా ఆనందంతో నిండిపోతుంది. శరీరానికి విశ్రాంతి ఇస్తే అది తనంతట తాను బాగుపడుతుంది. అలాగే మనస్కు శబ్దం నుండి విశ్రాంతి ఇస్తే అది స్వచ్ఛమైపోతుంది. ఈ కథనం ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథలోని జీవిత సత్యాలు మీకు ఆలోచనను రేకెత్తించాయని ఆశిస్తున్నాను. మీకు ఇలాంటి కథలు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త కథతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.